లక్ష దారికి 5 ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇది దారి. ఇంకా ఈ కడి ఇట్లా హద్దు ఇట్లా స్ట్రైట్గా ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ పోతుంది. ఎల్ షేప్లో ఉంటుంది ల్యాండ్. తక్కువ ధరలో ఉంది.
ఓ చచ్చేటప్పుడు ఏం తీసుకోపోను, బతుకున్నప్పుడే మాట మాట మాత్రం.
మళ్ళీ ఇక్కడ ఇది హద్దు, ఈ కడి ఉంది కదా ట్రాక్టర్ హద్దు. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా పోయి లెఫ్ట్ పోతుంది. తక్కువ ధరలో ఉంది. బీటీ రోడ్ నుంచి 500 మీటర్లు ఉంటుంది. డబల్ రోడ్ నుంచి కిలోమీటర్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్ నుండి. మండల్ టౌన్ నుంచి 3.5 కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి 24 కిలోమీటర్లు ఉంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 105 కిలోమీటర్లు ఉంటుంది. Clear title property. ఆ చెట్టు వరకు వస్తుంది. అక్కడి నుంచి అట్లా లెఫ్ట్ పోతుంది మనం. చుట్టూ వ్యవసాయ భూములే. ఇది మన ల్యాండ్. అట్లా కనిపించేది విలేజ్. బాగుంది ల్యాండ్.
మనమే హైదరాబాద్ తీసుకోపోమా నాన్న, తీసుకోపోమా. అదే అన్న, ఇప్పుడు ప్రత్యేకంగా పని కట్టుకొని అయితే రాలేం అదే మనకు వారం.